హలో అండి, కొత్తగా బుట్ట నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే విధంగా ఈ స్మాల్ బుట్ట అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మన బుట్ట అయితే ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి రన్నింగ్ వేర్ తోటి వెళ్ళినటువంటి బుట్ట కాబట్టి ఒక లైన్ అనేది ఎక్కువ అయితే వచ్చిందనమాట. ఇలా ఒక లైన్ ఎక్కువ రాకుండా ఉండాలి అంటే మనకు లీడర్ not వేసుకుంటే ఎక్కువ రాదనమాట. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకు లీడర్ not అయితే అర్థం కాదండి. సో అందుకోసం అయితే నార్మల్గానే అల్లి చూపించాను, వీడైతే చూసేసేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఈ బుట్ట అల్లటం కోసము తొమ్మిది వైర్లు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇది ఒక్కొక్క వైర్ వచ్చేసి నేను టేప్లో మీటర్ కంటే తక్కువ అంటే తొంభై పాయింట్ల దగ్గరికి అయితే కట్ చేసుకోండి, ఓకేనా. చెప్తున్నా కదా, టేప్లో తొంభై పాయింట్ల నెంబర్ కనిపిస్తూ ఉంటుంది టేప్లో. ఆ టేప్ తీసుకొని తొంభై పాయింట్ల దగ్గర కట్ చేసేయండి. వంద పాయింట్లు అంటే ఒక మీటర్, కానీ మీటర్ కంటే నేను తక్కువ తీసుకున్నాను అనమాట. అంటే తొంభై మీటర్ల తొంభై పాయింట్లు అయితే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకున్న వైర్ని ఇట్లా సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని దీన్ని ఇక్కడ ఇట్లా మడత పెట్టేసుకుని ఉండండి. ఇది ఎందుకంటే మనం ఫస్ట్ not వేసుకోవడం కోసం అనమాట. చూడండి, ఇది వచ్చేసి నేను రన్నింగ్ వేర్ అయితే అది సేమ్ కలరే తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ వరుస ఇట్లా సగం మడత పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇట్లా సగం దగ్గర నుంచి ఇట్లా కొలుచుకొని రన్నింగ్ వేర్ అనమాట ఇది. ఇట్లా కొలుచుకొని ఈ రన్నింగ్ వేర్ని ఇట్లా మడత పెట్టుకోవాలి. ఈ గరుకున్న వైరు మనకి ఇట్లా సైడ్ ఉండాలన్నమాట, అంటే మనకు రైట్ సైడ్ ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం మడత పెట్టుకున్నాం కదా కట్ చేసినటువంటి వైరు, ఈ వైర్ లోపలికి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా తీసుకొని నార్మల్ not అనేది వేసుకోవాలి. ఈ రన్నింగ్ వైర్ని ఇట్లా పైకి పెట్టుకోవాలి. తర్వాత మనం గరుకున్న వైర్ని ఫోల్డింగ్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే మనకు నార్మల్ not అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వైర్లు ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే కంపల్సరీగా చెక్ చేసుకోవాలని నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తూనే ఉన్నాను. లేదంటే మనకు ఒక సై ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వైర్లు అనేవి వస్తాయి. తర్వాత మళ్ళీ మనం అనుకున్న రీతిలో మనకు బుట్ట అయితే రాదనమాట. సో అందుకోసం వచ్చేసి మనకు అన్నీ ఒకటే లెవెల్ వచ్చేలాగా ఇలా వైర్లు అయితే చెక్ చేసుకోవాలన్నమాట. సో చూశారు కదా, నేను ఇట్లా రన్నింగ్ వైర్ చెక్ చేశాను. అలాగే మనం కట్ చేసినటువంటి వైర్ ఇప్పుడు జాయింటింగ్ చేసాం కదా, ఆ వైర్ను కూడా కట్ చే మార్నింగ్ సారీ కొలత అయితే చూసుకున్నాను అనమాట, సమానంగా వచ్చినదా లేదా అనేసి. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి ఇట్లా ఇట్లా లూజ్ చేసేసుకొని తక్కువ ఉన్న సైడ్ లాగేసుకోవాలి. ఈ విధంగా చూడండి, సమానంగా అయితే వచ్చేసాయి. ఈ విధంగా చూడండి, కొంచెం ఉందండి, అది ఇట్లా లూజ్ చేసుకొని ఇట్లా లాగేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా సమానంగా అయితే రావాలి. ఇదే విధంగానే మనం కట్ చేసుకున్నటువంటి అన్ని వైర్లు, అంటే మనం ఇప్పుడు ఒక ఒక వైర్ అయితే జాయింటింగ్ చేశాను కదా, ఇంకా ఎనిమిది వైర్లు అయితే ఉన్నాయి. ఆ ఎనిమిది వైర్లను ఈ రన్నింగ్ వైర్కు జాయింటింగ్ చేసుకుంటూ అల్లుకుంటూ రావాలి. సో ఎక్కువ లెంత్ లేకుండా మీకు మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే చెప్పానండి. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది, ఓకేనా.
ఇక్కడ చూడండి, రన్నింగ్ వైర్ని ఫోల్డింగ్ చేశాను. తర్వాత మనం కట్ చేసుకున్న రెండో వైర్ను ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ పెట్టేసి ఆ ఫోల్డింగ్లోకి తీసేసుకున్నాను. ఇట్లా గరుకున్న వైర్ని ఇట్లా ఫోల్డింగ్లోకి అయితే లాగేసుకోవాలన్నమాట. ఇలా లాక్కుని ఇట్లా కింద నుంచి ఇట్లా లాక్కున్నాను అనుకోండి, మనకు మూడు అనేది దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా దగ్గరగా రావాలి. సో ఇలా వచ్చిన తర్వాత ఇలా ఇట్లా నాట్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి ఈ రెండు వైర్లు మనం ఈ వైర్ ఉంది కదా, పైన ఒక వైరు కింద ఒక వైరు, ఈ రెండు వైర్లను ఇట్లా సమానంగా పట్టుకొని చూసుకోవాలి. సో సమానంగా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. మనకు కొద్దిగా ఎక్కువ ఉందండి, ఈ ఎక్కువ వైర్ని ఇట్లా లూజ్ అనేసుకొని తక్కువ సైడ్ లాగేసుకోవాలన్నమాట. లాక్కున్నట్లయితే మనకు వైర్లు అనేవి సమానంగా వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా అల్లుకోవాలి. ఇట్లా అల్లిన తర్వాత ఇప్పుడు మనం మనం కట్ చేసుకున్నటువంటి ఇంకా ఏడైతే ఉన్నాయి కదా, ఆ ఏడు వైర్లను కూడా జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. జాయింటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఎందుకంటే లెంత్ ఎక్కువ కాకుండా మీకు బోర్ కొట్టకుండా మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం అయితే వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు పక్కనున్న వైర్ తోటి ఈ విధంగా కొలుచుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం అల్లుకుంటూ వచ్చినటువంటి ఈ నాటు ఉంది కదా, ఈ నాటు పక్కన వైర్ను కొలుచుకొని కట్ చేసుకోవాలన్నమాట రన్నింగ్ వైర్ను. ఇప్పుడు మళ్ళీ రన్నింగ్ వైర్ కొలుచుకొని ఇప్పుడు అల్లుకుంటూ వచ్చినాం కదా ఈ ఫస్ట్ లైన్, ఈ ఫస్ట్ లైన్ను ఇట్లా తీసుకోవాలన్నమాట. ఈ ఫస్ట్ లైన్ కాడ నుంచి ఇట్లా వైర్ అనేది కొలుచుకోవాలి. చూసారు కదా, ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇక్కడ నుంచి రన్నింగ్ వైర్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ లైన్కు పైన ఒక వరుస కింద ఒక వరుస, ఇది చూడండి ఇది ఫస్ట్ లైన్ కదా, ఈ ఫస్ట్ లైన్కు పైన ఒక వరుస కింద ఒక వరుస అల్లుకుంటూ రావాలన్నమాట. అప్పుడు మనకు అడుగు అనేది వస్తుంది, ఎక్కువ తక్కువ లేకుండా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను పైన అల్లుతున్నాను అండి. పైన రన్ రన్నింగ్ వైర్ అనేది జాయింటింగ్ అనేది చేస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటూ మనం వైర్ అనేది ఇట్లా ఫస్ట్ లైన్ ఒకటి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే చాలండి. తర్వాత ఈ ఫస్ట్ రెండు వరుసలో ఫస్ట్ లైన్ అనేది మళ్ళీ ఒకసారి ఈ వైర్లు అనేది సమానంగా ఉండేది లేని రన్నింగ్ వైర్ కొలిచి చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అంతే అండి. మనకు ఎక్కడే కానీ బుట్ట ఎక్కువ తక్కువ అనేది రాదండి. ఇంకా మీరు ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు అట్లా కొంచెం మిస్టేక్ అయితే చేస్తూ ఉంటారు, రాంగ రాంగ నేర్చేసుకుంటారులేండి. కానీ మనం చెక్ చేసుకోవాలన్నమాట. ముందే చెక్ చేసుకుంటే అటువంటి ప్రాబ్లమ్స్ అంటూ ఏమీ రావు. సో ఈ విధంగా ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వేర్కు మళ్ళీ పక్కనున్న వైర్లు ఇప్పుడు మనం ఇక్కడ పక్కన ఉన్నాయి చూడండి, ఆ వైర్లు అయితే అల్లుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఇట్లా నేను ముడి వేసుకోవటం వల్ల మన రన్నింగ్ వేర్ లాగుతుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ పక్కనున్న వైర్లు అన్నింటినీ అల్లేసుకుంటూ వస్తే మనకు రెండో వరుస కూడా కంప్లీట్గా అయిపోతుంది. సో మీకు ఒక నాటైతే అల్లి చూపిస్తాను చూడండి. పక్కనున్న వైర్ను ఈ రన్నింగ్ వైర్కి ఇలా చుట్టేసి నాట్ అనేది వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా చుట్టేసి మనం నార్మల్ నాట్ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగానే వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదే విధంగానే చూడండి ఇంకొకటి చూపిస్తున్నా. ఇట్లా రన్నింగ్ వైర్ ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత పక్కన ఉన్న వైర్ని దీనికి చుట్టేసి ఈ రన్నింగ్ వైర్ కింద ఉంది కదా, ఈ వైర్ని ఇట్లా పైకి పెట్టేసుకొని ఈ ఈ గరుకున్న వైర్ని ఫోల్డింగ్లోకి లాక్కోవాలి. అప్పుడు కింద నుంచి ఇట్లా లాక్కున్నామంటే మనకు ముడి దగ్గరగా వచ్చేస్తుంది, బాగా టైట్ కూడా వస్తుందన్నమాట.
సో ఈ విధంగా మొత్తం వైర్లు అయితే ఇక్కడ దాకైతే అల్లేసేయండి. అల్లిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ మొత్తం అల్లేసిన తర్వాత ఇక్కడ రన్నింగ్ వేర్ని పట్టి కొలుచుకొని చూసుకొని రన్నింగ్ వేర్ అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను రెండో రెండో వరుస కూడా అల్లేసాను అనమాట. సో ఇప్పుడు పక్కనున్న వైర్ని ఇలా తీసుకొని పక్కనున్న వైర్ని కట్ చేసుకోవాలన్నమాట. పక్కనున్న వైర్తో కొలుచుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది ఫస్ట్ లైన్ అనమాట. ఫస్ట్ లైన్ వైర్ ఉంది కదా, ఆ వైర్ను కొలుచుకొని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మనకు ఫస్ట్ లైన్ అని మీరు మర్చిపోకుండా ఒక ఇట్లా ముడి అనేది వేసుకునే తర్వాత తిప్పేసుకోవచ్చు అనమాట. ఈ ముడి ఎందుకు వేస్తున్నానంటే ఈ ఫస్ట్ లైన్ అనేది ఒక గుర్తు అనమాట. ఈ ఫస్ట్ లైన్కు పైన ఒక వరుస కింద ఒక వరుస అల్లుకుంటూ రండి, ఓకేనా. నేను మొత్తం ఎంత వచ్చే ఎంత అల్లానంటే తొమ్మిది వరుసలు వచ్చేలాగా అల్లుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇలా తిప్పేసుకున్నాను. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పైనుంచి అయితే అల్లుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి రన్నింగ్ వేర్ మనం ఇట్లా లాగామంటే ఈజీగా వచ్చేస్తుందండి. నేను చెప్పినటువంటి ఫోల్డింగ్లో మనం చుట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనకు చిక్కు ఎక్కువ పడదు, అలాగే మనకు లాగినప్పుడు ఈజీగా వైర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎలా చుట్టుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా. ఆల్రెడీ పాత వీడియోస్లో అయితే ఉన్నాయి, చూస్తే చూడండి. ఒకవేళ మీరు ఇంకా ఎత్తుకులాడాల్సి వస్తుంది కాబట్టి నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను అనమాట, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి నేను మూడో వరుస కూడా జాయింటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. రన్నింగ్ వేర్ని పక్కన ఉన్న వైర్తో కొలిచి చూసుకొని అక్కడ నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని నేను నాటైతే వేసేసాను. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉండేది చెక్ చేసుకోవాలండి, కంపల్సరీగా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ రన్నింగ్ వేర్కు ఇట్లా వరుసగా ఉన్న అన్ని వైర్లు అయితే జాయింటింగ్ చేసుకుంటూ రండి. ఇలా పక్కన ఉన్న వైర్లు అన్నిటిని ఈ రన్నింగ్ వేర్ తోటి జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. ఇంకొకసారి చూపిస్తున్నా చూడండి, పక్కన ఉన్న వైర్ని ఇట్లా రన్నింగ్ వేర్ ఫోల్డింగ్ చేసిన దానికి చుట్టేసి ఇట్లా ఫోల్డింగ్లోకి రన్నింగ్ వేర్ అనేది తీసేసుకుంటే ఈజీగా నాట్ అనేది పడిపోతుంది అనమాట, ఓకేనా. ఇదే విధంగానే మొత్తం వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేయండి. నేను మొత్తము అల్లిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు అయితే మూడు వరుసలు అయితే అల్లేసానండి. ఇది అల్లిన తర్వాత పక్కనున్న వైర్ తోటి కొలిచి చూసుకొని ఇక్కడ చూడండి, పక్కనున్న వైర్ను ఈ విధంగా కొలిచి చూసుకొని ఈ రన్నింగ్ వైర్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా కట్ చేసుకోవాలి. మొత్తం టోటల్గా వచ్చేసి నేను చిన్న బుట్ట అయినా సరే వెడల్పు బాగా వేసుకున్నాం అనుకోండి బాగా కనిపిస్తుంది అనమాట. మీరు చూసారు కదా స్టార్టింగ్లోనే మీరు బుట్ట మొత్తం నేను అల్లిన తర్వాత చూపించాను కదా, అలా ఉంటుంది, బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి పైన ఒక వరుస కింద ఒక వరుస అట్లా ఆ విధంగా అల్లుకుంటూ మనకు మొత్తము టోటల్గా తొమ్మిది వరుసలు అనేవి రావాలండి. చూపిస్తున్నాను కదా, తొమ్మిది వరుసలు అనేవి రావాలి. ఇప్పుడు వచ్చేసి మూడు వరుసలు అయిపోయాయి. మనం ఇంకా ఆరు వరుసలు వేసుకున్నాం అనుకోండి మనకి ఈ బుట్ట అడుగు అనేది బాగుంటుందన్నమాట. సో మన చిన్న బుట్ట అయినా బాగా బ్రాడ్గా బాగా వస్తుందన్నమాట, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అల్లించిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, రన్నింగ్ వేర్ని ఇట్లా లాగేసుకుంటే మనకు చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ విధంగా ఈజీగా తీసేసుకొని నాలుగో స్టెప్ అని ఇక్కడ చూడండి, రన్నింగ్ వేర్ని ఇక్కడ నుంచి కొలిచి చూసుకొని నాలుగో వరుస కూడా జాయింటింగ్ అయితే చేస్తున్నా చూడండి.
ఇదే విధంగానే అండి మనం మొత్తము తొమ్మిది వరుసలు అయితే అల్లేసుకోవాలి. మనం వైర్లు కట్ చేసుకునేది కూడా తొమ్మిది వైర్లే కట్ చేసుకున్నాము. అలాగే తొమ్మిది అడుగు వచ్చేసి తొమ్మిది వరుసలు అనేవి పెట్టేసాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా మీకు కొలిచి చూపిస్తా చూడండి. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇట్లా తొమ్మిది వరుసలు వచ్చేలాగా మనకు బాగుంది చూడండి. ఇట్లా బాక్స్ షేప్లో బాగా వచ్చింది కదా. సో తర్వాత మీరు రన్నింగ్ వేర్ అయితే కట్ చేయకండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. సో మీరు రన్నింగ్ వేర్ కట్ చేయకుండా ఇలాగే చుట్టూరు బుట్టకైతే అల్లేసుకుంటూ రావచ్చు. సో అది ఎలాగనేది చూపిస్తాను చూడండి, మీరు తొందరపడి కట్ చేయకండి. సో మీకు ఇట్లా మొత్తం అడుగు మొత్తం కంప్లీట్గా చేసేసిన తర్వాత ఈ రన్నింగ్ వేర్ కట్ చేయకుండా అస్సలు కట్ చేయకండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా ఉంటుంది. వైర్ జాయింటింగ్ చేసుకోవాలి, మళ్ళీ వాటిని దూడ్చుకోవాలి, అది పెద్ద పని కాకుండా ఈజీ వేలో మీకు చూపిస్తున్నా అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనం రన్నింగ్ వేర్ తొమ్మిదో వరుస అల్లేసేటప్పుడు రన్నింగ్ వేర్ కట్ చేయకుండా అదే రన్నింగ్ వేర్ను మనము ఇట్లా చుట్టూరు అయితే అల్లుకుంటూ వస్తే మనకు ఆటోమేటిక్గా మూలలు తిరుగుతాయి. మూల అనేది బాగా తిరుగుతుందండి, చాలా బాగా వస్తుంది కూడా. ఏమంటే పైకి అల్లిన తర్వాత ఒక స్టెప్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అదే లీడర్ not, అది కూడా మనం లీడర్ not వేసుకోవచ్చు, కానీ మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి నేను లీడర్ not అయితే చూపించట్లేదండి ఈ వీడియోలో. సో ఇప్పుడు వచ్చేసి ఈ వైర్ను ఇట్లా మనము ఇట్లా మూలల సైడ్ ఇట్లా తిప్పుకుంటూ అల్లుకుంటూ రావడమే. పక్కనున్న వైర్లను అల్లుకుంటూ అల్లుకుంటూ వచ్చామనుకోండి మనకు ఈజీగా మనకు మూల అనేది తిరిగిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ నేను ముడి వేయటం వల్ల ఇట్లా ఇక్కడ చూడండి దీర్ఘ చతురస్రాకారం కనిపిస్తుంది కదా, త్రిభుజాకారం సారీ త్రిభుజాకారం కనిపిస్తుంది కదా. ఈ విధంగా అయితే మనకు రావాలన్నమాట. అంటే ఒక పొయ్యిగుండ్ల ఆకారంలో రావాలన్నమాట. సో ఇలా త్రిభుజాకారంలో వచ్చింది అనుకోండి మనకు మూలలు తిరిగినట్టు అనమాట. సో ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో, ఈ ఫస్ట్ నాటు వేసిన తర్వాత మనకు మూల త్రిభుజాకారంలో కనిపిస్తుంది కదా, అక్కడ ఒక నాట్ అనేది ఒక పెన్నుతోటి అట్లా మార్క్ అనేది చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాలేండి, నేను ఇక్కడ మీకు చూపించ చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. సో మీకు నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ మూల దగ్గర అంటే మూల తిప్పే దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నారనుకోండి మనకు మూలలు ఇక్కడ అనేసి అర్థమవుతుంది అనమాట. లేదు మనము సపరేట్గా కట్ చేసుకొని వేసుకుంటే మనకు అక్కడ అక్కడ మూలలు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి, ఎందుకంటే మనం వైర్ జాయింటింగ్ చేసింటాం కదా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఇదైతే కనిపించదు, అందుకోసము ఒక పెన్నుతోటి మార్కింగ్ అయితే చేసుకోండి. సో ఇట్లా మొత్తం చుట్టూరు అయితే అల్లుకుంటూ రండి. చూ చూసారు కదా, ఇట్లా చుట్టూరు అయితే ఇక్కడ దాకా అయితే అల్లేసాను అనమాట. ఇది ఒక స్టెప్పు త్రిభుజాకారం అయితే అయిపోయింది. ఇది రెండో స్టెప్ అనమాట. అంటే మొత్తం మనకు నాలుగు స్టెప్పులు రావాలంటే నాలుగు చాట్ల మనకు త్రిభుజాకారంలో రావాలంటే పొయ్యిగుండ్ల ఆకారంలో మనకు మూలలు అనేవి తిరుగుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి ఇక్కడ ఎట్లా వచ్చింది, ఇదే విధంగానే ఇక్కడ ఇక్కడ ఎట్లొచ్చింది అట్టని ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది అనమాట. సో ఈ విధంగా వచ్చేలాగా నాలుగు మూలలు అనేవి మనకు త్రిభుజాకారంలో రావాలి. ఈ విధంగా వచ్చేలాగా అల్లుకుంటూ రండి.
ఏం పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీగానే ఉంటుంది. ఏమంటే మనకి మీకు నేను లీడర్ నట్ చూపించింటే మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉండు, నేను లీడర్ నట్ చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. ఆల్రెడీ పాత వీడియోస్లో అయితే లీడర్ నట్ ఏ విధంగా వేసుకోవాలనేది కూడా చూపించాను, ప్రత్యేకంగా అయితే ఒక వీడియో అయితే చేశాను అనమాట. సో నేను నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తానులేండి, చాలా రోజులైంది కదా, మీరు ఎక్కువ మంది కూడా వచ్చారు మనకు సబ్స్క్రైబర్స్, చూసి ఉండరు. సో మీకైతే అది కూడా చూపిస్తాను లీడర్ నట్ ఏ విధంగా వేసుకోవాలనేసి. సో చూసారు కదా, ఈ విధంగా మనకు నాలుగు మూలల ఇట్లా త్రిభుజాకారంలో రావాలన్నమాట. సో ఇప్పటికైతే మూడు అయిపోయాయి, ఇది వచ్చేసి నాలుగోది. ఇక్కడ కూడా వేసేసుకుంటే మనకు ఒక స్టెప్ అనేది మనకు అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనం లీడర్ not అనేది వేసుకోవచ్చు అండి, కానీ నేను ఇక్కడ లీడర్ not అనేది వేయలేదు, మీకు వేసి చూపించలేదు, ఈజీగా ఉండాలనేసి. సో అదే మీకు ఇక్కడ చెప్తున్నాను అనమాట వీడియోలోను, ఓకేనా. ఇక్కడ చుట్టూరు ఈ విధంగా అల్లుకుంటూ వచ్చేస్తే అయిపోతుంది. చాలా ఈజీ వేలో చూపిస్తున్నానండి మీకు. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ అయితే చేయండి. అలాగే మీకు ఏమైనా ఏమైనా డౌట్స్, అలాగే ఏమన్నా ఇంకా ఎటువంటి బుట్టలు కావాలి అని అని అడగాలనుకుంటే కనుక కింద కామెంట్లలో కామెంట్ చేయండి, ఓకేనా. సో మొత్తం అయితే ఐదు ఐదు వరుసలు వచ్చేలాగా అల్లేసేయండి. ఐదు కానీ ఆరు వరుసలు కానీ అల్లేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నాలుగు వరుసలు అనేవి పింక్ కలర్ వైర్ తోటి నాలుగు వరుసలు అనేవి వేసాను. తర్వాత వచ్చేసి బ్లూ కలర్ వైర్లు వచ్చేసి రెండు రెండు స్టెప్లు అయితే వేసాను అనమాట. నేను ఇక్కడ వీడియో అయితే తీశాను, కానీ నా మొబైల్లో ఆన్ చేయడం మర్చిపోయానండి, సో సారీ. ఇది ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి బ్లూ కలర్ వైర్ అనేది కూడా నేను చూపించాను, కానీ అక్కడైతే వీడియోలో క్లిక్ చేయడం అనేది మర్చిపోయాను అనమాట. ఆన్ చేయడం మర్చిపోయి వీడియో అయితే షూట్ చేసిన తర్వాత లాస్ట్కి అయితే తీసాను అనమాట. చూస్తే అక్కడ వీడియో అయితే ఆన్లో లేదు. సో సారీ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. సో ఈ విధంగా మనము ఆరు వరుసలు అయితే అల్లేసిన తర్వాత మనకు బ్లూ కలర్ అయితే రెండు తీసుకున్నామండి. ఎందుకంటే మనకు అంచులు అనేవి బాగా ఒక కలర్లో బాగుంటుంది, అందులో కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనేసి నేను ఈ విధంగా అయితే తీసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అల్లేసిన తర్వాత మనకి ఇంతైన వైర్లు అయితే మిగిలాయి. సో ఈ వైర్ ఇట్లా బుట్ట మొత్తం ఇట్లా తిరిగేసుకొని మనము వైర్లు అనేవి లోపలికి అనేది దుర్చుకోవాలి. చిన్న బుట్టనే కదండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది అల్లడము. అలాగే ఇట్లా దూర్చడం కూడా చాలా తొందరగానే అయిపోతుందండి. ఒక మూడు నాలుగు వరుసలలో దూర్చేసుకుంటే సరిపోతుంది, అంతే. మనం ఎక్కువ కూడా ఏం అల్లలేదు కదా, ఒక ఆరు స్టెప్పులు వచ్చేంతవేనే అల్లినాను. సో మీరు ఇంకా కొంచెం వైర్లు కొంచెం పెద్దగా పెట్టుకొని ఇంకొంచెం పెద్దగా కావాలంటే కూడా అల్లుకోవచ్చు అనమాట. సో నేను ఒక చిన్న ఒక చిన్నగా షోకేస్లలో కూడా షోకేస్ గుళ్ళలో కూడా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది అనేసి ఈ చిన్న బుట్ట అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏ విధంగా దూర్చుకోవాలంటే పైన రెండు నాట్లనే వదిలేసుకోవాలి. అంటే మనం రెండు వరుసలు అల్లింటాం కదా, ఆ రెండు వరుసలు వదిలేసుకొని మూడో వరుస దగ్గర మూడో వరుస దగ్గర ఇది మూడు అనేది దూర్చుకోవాలన్నమాట. ఇంకా మూడో వరుస నుంచి నాలుగు, ఐదు, ఆరు మనకు వైర్ ఎంతైతే ఉంటుందో మనకు దుర్చడానికి ఎంత వీలుగా ఉంటుందో అన్ని నాట్లలోకి అయితే దుర్చేసుకోవచ్చు అండి. నేను మ్యాక్సిమం ఇప్పుడైతే చిన్న బుట్టనే కాబట్టి మూడు దాంట్లోకి అయితే దూర్చేస్తున్నాను. మొత్తం ఇలా తిరిగేసిన తర్వాత అయితే ఇలా ఉందండి. నేను మొత్తము లోపలికి వైర్లు అన్నీ దూర్చేసిన తర్వాత చూపిస్తాను. సో చూసారు కదా, నేను మొత్తం వైర్లు అయితే లోపలికి అయితే దూర్చేసాను. సో ఫైనల్గా అయితే మనకు లోపల సైడ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఈ ఎగస్ట్రా వైర్లు ఉన్నాయి కదా, ఈ ఎగస్ట్రా వైర్లు మనం కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. సో మనము వైర్లు దుడిచేటప్పుడు అండి రెండు వరుసలు వదిలేసుకొని మూడో వరుస మీద లాగి దు దుడుచుకోవాలన్నమాట వైర్లు. అప్పుడు దుడుచుకున్నప్పుడు చూడండి ఫైనల్ లుక్ అయితే మనకు కార్నర్ అనేది ఎంత బాగా వచ్చిందో. సో ఆ విధంగా వస్తుందన్నమాట. ఓకేనా, ఈ విధంగా దుడుచుకోవాలి. ఇట్లా మొత్తము ఎగస్ట్రా వైర్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి ఇట్లా ఇంకా మొత్తం అయితే ఇలా ఉందన్నమాట. లోపల సైడ్ మనకు ఇది బయట సైడ్ అనమాట, కానీ మీకు చూపిస్తున్న లుక్ చూడండి బాగుందనేసి. సో చూసారు కదా, ఇప్పుడు మొత్తం మనం బుట్ట అయితే తిరిగేసేసుకుందాము. సో మనం లీడర్ not వేసుకుంటే ఒక స్టెప్ ఎక్కువ ఒక స్టెప్ తక్కువ అయితే రాకపోవు. సో మీకు చూపించాలనేసి నేను రన్నింగ్లోనే అల్లేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో లీడర్ not తోటి అల్లి చూపిస్తాను. సో చూసారు కదా, ఇలా ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట మన బుట్ట. ఎలా ఉందనే నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి. Thank you for watching.